హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజు డిన్నర్లోకి ఏంటి ప్రిపేర్ చేయాలి అనుకుంటున్నానంటే ఒక కొత్త రెసిపీతో వచ్చానండి. ఏంటి అనుకుంటున్నారా? ఎప్పటి నుంచో ట్రై చేద్దాం అనుకుంటున్నాను కానీ అలాగా స్కిప్ అయిపోతుంది. ఈరోజు ఎలాగైనా ట్రై చేద్దామని వచ్చానండి. మరి ఆ రెసిపీ ఏంటో చూసేద్దామా? మరి ఏంటి అంటే నైట్ డిన్నర్లోకి ఏదైనా టిఫిన్ ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అది బన్ దోశ అండి. ఎంతమందో ట్రై చేశారు కదండి, మీరు కూడా ట్రై చేశారా అండి? కామెంట్లో చెప్పేయండి. నేను ఫస్ట్ టైం బన్ దోశ ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది మీకు చూపించాలి అనుకుంటున్నానండి. మరి చూసేస్తారా? వచ్చేయండి మరి. ఈ గ్లాస్తోని బొంబాయి రవ్వ తీసుకుంటానండి. అంటే సుజీ ఉప్మా నూక అంటారు కదా, దీన్ని తీసుకుంటాను. ఈ గ్లాస్తోని సుజీ తీసుకుంటాను. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకుంటున్నానండి. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కదండి, అందుకే నేను కొంచెంగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎలా వస్తుందో ఏంటో. మరి చాలామంది ట్రై చేసే ఉంటారు కదండి, మీరు అందరు ఎవరు ట్రై చేసిన వాళ్ళకి అడుగుతున్నాను, ఎంతమందికి ఇది సక్సెస్ఫుల్గా వచ్చిందో కామెంట్లో చెప్పేయండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకున్నాం కదండి, దీన్ని ఇప్పుడు పౌడర్గా మిక్సీ చేసుకొని వచ్చేస్తానండి. ఇది రవ్వ కదండి, ఈ రవ్వని ఇప్పుడు నేను పిండిలాగా మిక్సీ చేసేసుకున్నాను. బాగా మిక్సీ అయ్యిందండి, పౌడర్లాగా అయ్యింది. వీటితో పాటు మెయిన్ ఇంగ్రీడియంట్ ఆలు కదండి. ఇప్పుడు పెద్ద సైజు ఆలు అయితే ఒకటైతే సరిపోతుంది. ఇది మీడియం సైజు ఆలులు కదండి, అందుకే నేను రెండు వేసుకుంటున్నాను. పైన ఉన్న తొక్కను తీసేసుకుంటున్నానండి. పైన ఉన్న తొక్కను తీసేసానండి. ఇప్పుడు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకుంటున్నానండి.
వేసుకున్నాక ఇవి మునిగినంత వరకు వాటర్ యాడ్ చేస్తున్నానండి. వాటర్ యాడ్ చేశాను కదండి, దీనికి సరిపడినంత సాల్ట్ ఇప్పుడే వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ వేసాను. వేసుకొని మిక్సీ చేసి వచ్చేస్తానండి. మిక్సీ చేసి వచ్చేసానండి. కొంచెం థిక్ క్వాంటిటీలో అయ్యింది. మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుంటానండి. ఈ బౌల్లోకి వేసుకుంటున్నానండి. తిక్కుగా కాదు, అలానే పలచగా కాదు, ఇడ్లీ రుబ్బులాగా కాదు, అలానే దోశల రుబ్బులాగా కాదు, మీడియంగా మిక్స్ చేసుకున్నానండి. మిక్స్ చేసుకున్న దాన్ని ఒక 10 to 15 minutes ఒక పక్కన పెట్టుకుని ఉంచేస్తానండి. ఈలోపు నేను చట్నీకి ప్రిపేర్ చేస్తానండి. ఏ చట్నీ అయితే బాగుంటుందో, మీరు ఏ చట్నీ ప్రిపేర్ చేసుకున్నారో కామెంట్లో చెప్పండి. నేనైతే పల్లీలు టమాటీ కలిపి మిక్స్ చేసుకున్న చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. మరి మీకు నచ్చుతుందో లేదో కామెంట్లో చెప్పండి. పల్లీలు మొదటగా ఫ్రై చేసుకుంటున్నానండి. బాగా రోస్ట్గా ఫ్రై అవ్వాలి. మనం హై ఫ్లేమ్లోనే పెట్టకూడదు, అలాగని సిమ్లో కూడా ఉంచకూడదండి. మీడియం ఫ్లేమ్లో ఉంచాలి. ఇవి బాగా రోస్ట్ అయిపోయి దీన్ని తీసుకుని వెళ్ళి ఒక బౌల్లోకి వేసుకుంటాను. ఇవి ఈ లోపల చల్లగవుతాయండి. ప్యాన్లోనే ఆయిల్ వేసుకున్నానండి. ఆ ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. ఇప్పుడు జీలకర్ర కూడా వేసాను. జీలకర్ర చిటపట్లాడుతుంది. అందులోన అల్లము, కట్ చేసుకున్న అల్లము చిన్న ముక్క, తర్వాత ఎండుమిరపకాయలు ఒక 4-5 వేసుకుని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. 3 టమాటీలని మీడియం సైజ్ టమాటీలు తీసుకున్నానండి. ఇవి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను, ఇందులో వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇవి బాగా మిక్స్ చేశాను కదండి. ఇప్పుడు ఇది మూత పెట్టుకొని బాగా సాఫ్ట్గా అయినంత వరకు ఉంచుకుంటానండి. మూత పెట్టేశాను, మీడియం ఫ్లేమ్లోనే ఉంచానండి. ఇది మగ్గినంత వరకు వెయిట్ చేస్తూ ఉంటానండి. కొంచెం సాఫ్ట్ అయ్యాయండి. ఇంకో 5 మినిట్స్ పాటు మగ్గాలి.
మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు ఇలానే ఉంచుతానండి. ఈ లోపల నేను ఒక ఆనియన్, పెద్ద సైజు ఆనియన్ కట్ చేసుకున్నాను. ఒక 2 పచ్చిమిరపకాయలు కట్ చేశానండి. హాఫ్ టమాటీ కట్ చేశాను. కొంచెం కొత్తిమీర కట్ చేసి అన్నీ కలిపి ఇందులోనే వేసేస్తానండి. వేసి బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. బాగా మగ్గిపోయండి. ఇప్పుడు ఇది చల్లగైనంత వరకు ఒక పక్కన పెట్టుకుంటాను. ఈ లోపల పల్లీలు కూడా చల్లగైపోయాయి కదండి, దీన్ని బ్లెండ్ చేసుకుని వస్తాను. ఇందులో కొంచెం సాల్ట్, అంటే దీనికి సరిపోయినంత వాటరు, మునిగినంత వరకు వాటర్ వేసుకున్నాను. నేనైతే దీని మీద ఉన్న పొట్టు అయితే మాత్రం తీయనండి, ఇలానే ఉంచుతాను. మిక్సీ చేసుకొని వచ్చేస్తాను. మిక్సీ చేసేసానండి. పేస్ట్ బాగా ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోన ఈ టమాటీలు, ఈ తాలింపు, ఎండుమిరపకాయలు, అల్లము, జీలకర్ర అన్నీ వేసాను కదా, ఇవన్నీ యాడ్ చేసేస్తున్నానండి. ఇందులో మరి కొంచెం వాటర్ యాడ్ చేసి మిక్సీ చేస్తానండి. చేసేసానండి. ఇప్పుడు ఈ బౌల్లోకి వేసుకుంటాను. ఇప్పుడు బౌల్లోకి వేసుకుని తాలింపుకి ప్రిపేర్ చేసుకుంటానండి. తాలింపుకి ప్రిపేర్ పెట్టుకున్నానండి. ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకున్న తర్వాత హీట్ ఎక్కినంత వరకు ఉంచుకున్నాను. అందులో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసి బాగా రోస్ట్గా బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. చిటపట్లాడుతుంది, వినిపిస్తుందా? ఇలా చిటపట్లాడినంత వరకు ఉంచుకోవాలండి. అలా ఉంచుకోకపోతే తాలింపు మరి దీనికి ఏం పట్టదు. అందుకే చిటపట్లాడినంత వరకు ఉంచుకుంటాను. చిటపట్లు ఆడిపోయండి. ఇప్పుడు ఇందులోకి మిక్స్ చేస్తాను.
ఇప్పుడు బందోసలకి చట్నీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇంకా మనం బందోసలు ప్రిపేర్ చేసుకోవడమే ఉంది. ఇప్పుడు ఆయిల్ లాగా కనిపిస్తుంది కదండి. కొంచెంసేపు తర్వాత ఈ ఆయిల్ అంతాను ఈ చట్నీ మొత్తం లోపలికి తీసేసుకుంటుంది. ఇప్పుడు చట్నీలోకి కొద్దిసేపు తర్వాత ఈ ఆయిల్ అయితే మాత్రం కనిపించదండి. మొదటగా మనం ఆయిల్ ఎక్కువైపోతుంది అనుకుంటాం కదా తాలింపు వేసేటప్పుడు. అంటే తాలింపు దీనికనే కాదు దేనికైనా కొంచెం ఎక్కువగానే కనిపిస్తుంది. కాకపోతే మొదట్లో అలానే అనిపిస్తుంది, తర్వాత అయితే మాత్రం అందులో మిక్స్ అయిపోతుందండి. ఇప్పుడు దీన్ని ఒక పక్కన పెట్టేస్తానండి. ఈ బ్యాటర్ ఉంది కదండి, బందోస్ బ్యాటరు, ఇది ఇందులోకి కొంచెం వంట సోడా యాడ్ చేస్తున్నానండి. ఈ మాత్రం వేసుకోవాలి. అలా బన్నల్లాగా అలా పొంగుతూ ఉంటుంది కదా, ఎందుకంటే ఈ వంట సోడా వేయడం వల్లే మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే మాత్రం ఈ వంట సోడా వేయడం వల్ల అలా పొంగుతూ ఉంటుందండి. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఇది మిక్స్ చేసి ఒక 10 to 15 minutes అయిపోయింది కదండి. ఇప్పుడు లాస్ట్లో వేసే ముందే ఇది మిక్స్ చేయాలండి. మనం ఆనియన్స్, టమాటీ, పచ్చిమిరపకాయలు, తర్వాత కొత్తిమీర ఇవన్నీ వేసాం కదా, యాడ్ చేసాం కదా, అవి వాటి తర్వాతే చివరిలో వేసే ముందే మనం ఇది వేసుకోవాలి. బాగా మిక్స్ చేసేసాం కదండి. ఇప్పుడు బందోసకి ప్యాన్ పెట్టేసుకుంటాను. దీనికి కొంచెం ఎక్కువగానే ఆయిల్ పడుతుందండి. ఇది ఆయిల్ హీట్ ఎక్కాలి. బాగా హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఈ టైంలోనే నేను ఫస్ట్ది కదా ట్రై చేస్తున్నాను. మరీ ఎక్కువ వేస్తే మరీ పొంగిపోతుంది అనే ఉద్దేశంతో ఇలా వేసుకున్నాను. మీడియం ఫ్లేమ్లోనే పెట్టాను. కిందకి రెడ్డిష్గా వస్తుంది.
చూసారు కదండి, ఇలా ఎంత బాగా వచ్చేసిందో. రెండో వైపు కూడా ఇలానే తిరిగేసుకోవాలండి. చూసారా, బాగా ఫ్రై అయిపోయిందండి. బందోస ప్రిపేర్ అయిపోయిందండి. చాలా బాగా వచ్చింది కదా. మీకు ఇంకోటి కూడా వేసి చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటి అని. వేసిన ప్రతిసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. నేను ఒక గరిటె మాత్రమే వేస్తున్నాను. ఆయిల్ ఇలా పైకి వచ్చినంత వరకు ఉంచుతున్నానండి. కింద బాగా రోస్ట్ అవ్వాలి కదా, రోస్ట్ అయినంత వరకు ఉంచుతున్నాను. బ్యాక్ సైడ్ బాగా రోస్ట్ అయ్యిందండి. ఇప్పుడు తిరగేసుకుందాం. ఇది చిన్న ప్యాన్ అవ్వడం చిన్న వస్తున్నాయి. అదే మనం పెద్ద పెద్ద ప్యాన్ తీసుకున్నాం అనుకోండి, తాలింపుది పెద్దవే వస్తాయండి. అయిపోయిందండి బందోస. ఇప్పుడు పెద్ద ప్యాన్లో వేస్తాను. ఇది ఎంత సైజు వస్తుందో, ఎలా పొంగుతుందో మీకు చూపిస్తాను. పెద్ద ప్యాన్లో కూడా వేసాను, బాగా ఫ్రై అయ్యిందండి.
చూసారా అండి బన్ దోశ ఎంత బాగా వచ్చాయో? లోన ఎలా చేశానో ఆ విధంగా క్లియర్ కట్గా మీరు ట్రై చేయండి, చాలా చాలా బాగా వస్తాయి. మీరు చాలా బాగుంది. టేస్ట్ చేసి కూడా షార్ట్లో పెడతాను, టేస్ట్ చేసి కూడా చెప్తాను ఎలా ఉంది ఏంటి అనేది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఇంతకీ నచ్చిందా బన్ దోశ? నచ్చితే ఒక లైక్ వేసుకోండి. ఇంతేనండి వీడియో. చూసారండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగా ఉడికిందో లోపల కూడాను. మీరు కొంచెం ఆయిల్ తగ్గించుకుని వేసుకోండి, వస్తుందో రాదో అని నేను కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను.